మరి ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు పదవి నాకు వస్తుంది, రాష్ట్ర అధ్యక్షుడు పదవి మీకే ఇస్తున్నారు అని ఒక ప్రచారం జరిగింది.
అవును,
ఆ పదవి రాకపోవడం వల్ల మీరు రాజీనామా చేశారు. ఇవన్నీ కూడా మీరు చెప్పేటటువంటి కథలు అని ఎందుకు అనుకోకూడదు?
అనుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను పార్టీలోకి వచ్చిన తర్వాత హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర పెడదాం అనుకున్నాను రైతులకు సంబంధించి.
ఓకే.
అడిగాను పోయి, లేదండి పార్టీ నిర్ణయం కాదు అది. ఏంది పార్టీ నేను నడుస్తా అంటే నీవేంది స్వామి అని అడిగాను నేను. అట్లా లేదండి ఈ పార్టీలో చెప్పింది మాత్రమే చేసేట్టుగా అంటే చేయండి, లేకపోతే లేదన్నాడు. మీరు అధ్యక్షుని అడగండి అన్నాడు. అధ్యక్షుడు అడిగితే అట్లా చేసేదానికి లేదు, మీరు పైన సెంట్రల్ పార్టీ నుండి తెచ్చుకోవాలా పర్మిషన్ అన్నారు. ఓయమన్నా నేను నడిచేదానికి ఈ సెంట్రల్ పార్టీకి పోయి పర్మిషన్ తెచ్చుకొని నా కాళ్ళు పోగొట్టుకోవడానికి సారీ చేసిన.
ఓకే.
రైతుల్లో ఒక అవేర్నెస్ తెస్తామనేది నా అభిలాష.
Okay sir.
కాలే. మళ్ళా ఈ దీంట్ల మీద, ఈ డ్యాముల మీద, తర్వాత ఇప్పటి వరకు నీళ్లు మనకు 27 టీఎంసీల నీళ్లు ఉన్నాయి.
Projects.
నీళ్లు ఉన్న చోట కాలువలు లేవు, కాలువలు ఉన్నాయి నీళ్లు లేవు. కడప జిల్లా పరిస్థితి ఇది. మొత్తుకున్నా, సార్ ఇట్లా ఉంది, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే రేపు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనతో గట్టిగా మాట్లాడుకుంటా, కనీసం నా జిల్లా కన్నా నేను పుట్టిన దానికి ఆ 27 టీఎంసీ నీళ్లు 10 ఏళ్ళు అవుతుంది సార్ నిలబెట్టి, వేల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టినారు. ఆ 27 టీఎంసీలు చేపలు ఉన్నాయి దాంట్లో, ఆవిరైపోయిన నీళ్లు మళ్ళీ సంవత్సరానికి ఒక టీఎంసీ 2 టీఎంసీలు నిండిపోయి మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుండే. వీళ్ళేమో జెండా బజాయించినాం, మనము గాలేరు నగరి కంప్లీట్ చేసినాం, 27 టీఎంసీలు నీళ్ళు నిలబెట్టినామని చెప్పి రైతులందరినీ తరిమిరి, ఏది భూముల కోసం అంతా వాళ్ళందరూ ఊర్లు విడిచిపెట్టి తలా సోడి తలా సోడికి పోయిరి.
Rayalaseema declaration. అవును.
ఎవరి కోసం పోయినారండి వాళ్ళు?
అవును.
నీళ్లు ఇస్తే ప్రజలు పారగట్టుకుంటే ఈ పక్క పారితే ఆడపోయి మడవలు కట్టుకోనో మట్టలు కట్టుకోనో భూములు రేట్లు పెరుగుతాయని చెప్పి వాళ్ళు దారాదత్తం చేస్తే 10 సంవత్సరాల నుంచి వాళ్ళ భూములన్నీ ఏ హక్కుతో మీరు తీసుకున్నారు?
అవును.
కింద ప్రజలకు నీళ్ళు ఇవ్వాలని తీసుకున్నారు. మీకు అందరికీ ఏం 27 టీఎంసీలు నీళ్ళు అంటే ఎన్ని వేల కోట్లు పెడితే నువ్వు 27 టీఎంసీలు నిలబెట్టగలుగుతావు ఈరోజు?
ఓకే. అంటే ఓన్లీ ఆవేదన, పదవి అనేది పక్కన పెట్టేస్తే ఓకే.
ఇది పట్టుకొని నేనేమనుకున్నా అంటే ఇది ఏంది, ఇది ప్రతిసారి ఏంది అడిగినా ఇల్లు అధ్యక్షుని అడుగు అధ్యక్షుని అడుగు అంటున్నారు. ఆ అధ్యక్షుడు నేనే అయిపోతే సమస్య లేదు కదా, ఇది బాగా చేసుకోవచ్చు కదా అనుకున్నా.
ఓకే.
అనుకొని అధ్యక్ష పదవికి అప్లికేషన్ పెట్టా. ఆ అప్లికేషన్ పెట్టి దేశంలో ఉన్న నాయకులందరినీ కలిసా, సార్ నాకు అధ్యక్షం చేయండి సార్. అమిత్ షా గారిని కూడా కలిసిన. యో అమిత్ షా అంటే ఏందనుకుంటున్నావు అయ్యా, అపాయింట్మెంట్ రాదు, అది రాదు, ఇది రాదని.
ఏం లేదు, ఆయన ఇంటికాడికి సక్కంగా పోయినా తిరుపతి రెడ్డి ఎత్తుకొని శాలువా ఎత్తుకొని ఆడుండి వాళ్ళు నీకు అపాయింట్మెంట్ లేదు, పోయేదానికి లేదన్నారు. ఏమయ్యా సార్ ఇంట్లో ఉన్నాడు కదా, 2 నిమిషాలు మాట్లాడేదానికి అపాయింట్మెంట్ ఏముండదు, ఊరికి ఇచ్చి వచ్చేదే కదా నేను అని చెప్పి నేను వచ్చినాడు హిందీలో, మే తిరుపతి రెడ్డి లేకే ఆయా, శాలువా లేకే ఆయా, సాబ్ కా దేకే ఆయేగా, క్యా క్యా ప్రాబ్లం హై ఆప్కా అని చెప్పి అడిగిన.
ఓకే. అవును. హ్మ్.
ఆ ఓఎస్డి గబగబా నేను అరిచే కొద్దీ బయటకు వచ్చాడు.
హ్మ్.
వచ్చి క్యా చాహియే అన్నాడు.
హ్మ్.
ఓ సాబ్కు దేనాజీ అబ్జెక్షన్ కర్తాయా కరికే బోల్ దియా.
హ్మ్.
అప్పుడు ఏమైంది, ఆయన లోపలికి పిలుచుకుపోయాడు.
హ్మ్.
లోపలికి పిలిచిపోయి ఒకసారి కూర్చోబెట్టి సోఫాలో కాఫీ టీ ఇచ్చి, ఓ దేదో మే సాబ్కు దేదో అన్నాడు.
హ్మ్.
ఇవర్ నై దియేగా ఆప్కా, మే భీ దేనా, తుమ్ దియా తో మే అందరికి కైకు ఆనా అన్నా.
ఓకే. ఆ! ఆ!
అంటే వచ్చి రాని తెలుగులో సగము, హిందీలో సగము, ఉర్దూలో సగం.
ఓకే.
అరే క్యా భయ్యా ఓ అపాయింట్మెంట్ నై సాబ్ మారితే హమ్కు అని అంటే, నై నై మై బాహర్ లేకే ఆగయా అని తీసుకొని బయటికి పోతా అంటే వాళ్ళకు హిందీ వాళ్ళకు ఒక సెంటిమెంట్, ఇంటికి వచ్చినటువంటి లడ్డు, ఇంటికి వచ్చినటువంటి ప్రసాదము తిరుపతి ఎనికి ఎతకపోతే అమిత్ షా మన వాళ్ళను ఏం అట్టా ఇట్టా చేయడు.
హ్మ్. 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 సెంటిమెంట్. అవును. అవును. ప్రసాదం. హ్మ్. ఓకే.
अब ये की काम करेगा साहब को मैं बोलेगा, तुम अंदर जाके वो दे के चला जाना, क्या भी बात करता नहीं అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమి మాట్లాడకూడదు నువ్వు, అట పోయి అట ఇచ్చి అట పోవాలన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓ సరేలే అని చెప్పిన.
హ్మ్.
నేనేం చేసిన, ఆ శాలువాలో నా రిప్రజెంటేషన్ పెట్టా, పెట్టి తిరుపతి లడ్డు పైన పెట్టినా.
హ్మ్. హ్మ్.
అమిత్ షా గారు కూర్చున్నారు ఆడ.
హ్మ్.
నేరుగా పోతానే నమస్కారం అన్నా అన్నాడు.
హ్మ్.
చేతికి ఇచ్చిన శాలువా కప్పపోతే వద్దు వద్దని పక్కన వాళ్ళు ఆయనేమనలే, పక్కన వాళ్ళు నైనే అంటే నీకు అపాయింట్మెంట్ లేదు కదా అని ఇచ్చినా నమస్కారం పెట్టినా, టీకే అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
టీకే అన్నాడు, బయటికి పోయినా.
హ్మ్.
అంటే అమిత్ షా దృష్టిలో కూడా నేను ఎవరూ పోలేనటువంటి పరిస్థితిలో ఆయన దగ్గరికి పోవాలంటేనే అమ్మో అపాయింట్మెంట్ అంటే 6 నెలలు సంవత్సరం.
హ్మ్. హ్మ్.
ఎవరో చెప్పండి ఈ రాష్ట్రంలో అధ్యక్ష పదవికి నిలబడినాడు కానీ ఎమ్మెల్యేలు కానీ అమిత్ షా గారిని ఇంటికాడ పోయి కలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి.
అవునవును.
ఒక ధైర్యం,
హ్మ్.
ఒక ధైర్యం ఏదైనా సరే సాధించ కలసాలంటే కలసాలి. ఏం దేవుడు ఏమన్నా అమిత్ షా
మరి అంత చేసినోళ్ళు మరి ఎందుకు అధ్యక్ష పదవికి ఏమన్నా కొరిగలేసారా? లేకపోతే ఏంటి?
ఇంత చేసిన దాన్నే వాళ్ళకి భయం.
ఓకే.
వాళ్ళకి కావాల్సింది బానిస అండి, వాళ్ళకి కావాల్సింది బానిస.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం నేను చేయలేనని తెలుసు వాళ్ళకు.
ఓకే.
ఈయన రెవల్యూషనరీ క్యాండిడేటు, ఈయన చట్టం మాట్లాడతాడు, ఈయన నీతి నిజాయితీ మాట్లాడతాడు, తప్పులుంటే ఎదురుగానే అడుగుతాడు, ఎన్నో మాట్లాడిగేవాడు.
హ్మ్. హ్మ్.
సునీల్ దియోదర్ అనే అతను ఇన్ఛార్జిగా ఉన్నాడు, సునీల్ దియోదరు.
అవును. హ్మ్. అవును. అవును.
అదే సునీల్ దియోదరు నన్ను చూసి బాత్రూంలో దాచిపెట్టుకున్నాడు ఒకరోజు ఎయిర్పోర్ట్లో.
హ్మ్.
నేను ఏమడుగుతానో అని, నేను క్యా సార్ క్యా కర్తే తుమ్ అని అడుగుతాను అని భయపడి బాత్రూంలోంచి అర్ధ గంట బయటికి రాలే ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నా కొడుకు పెళ్ళికి వచ్చి వీడికి గంటన్నర సేపు నా కొడుకు పెళ్ళిలో కూర్చున్నాడు ఆయన, సునీల్ దియోదర్ కూడా.
ఉన్నారు. ఓకే. హ్మ్.
సో అట్లా నేనేంటంటే మళ్ళా పెద్దోళ్ళు అంటే గౌరవం.
హ్మ్.
ఆయన వచ్చినప్పుడు పూర్ణకుంభంతో స్వాగతం పలికిన.
హ్మ్. హ్మ్.
పెద్దోళ్ళు అంటే గౌరవము, చిన్నోళ్ళు అంటే ఆప్యాయత, అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ తెలుసు. ఎందుకంటే అన్నీ కలగలిపినటువంటి వ్యక్తిని నేను. నేను కింది స్థాయిలో పశువుల కాపర్ల దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అమిత్ షా దగ్గర వరకు కూడా నేను భయపడే వ్యక్తిని కాదు.
ఓకే.
అట్ట కిందోంతో ఏ విధంగా
అంటే కేవలం మీరు బానిస కాదు అనే మీకు అధ్యక్ష పదవి లేదా?
అవును, 100% అదే.
ఓకే.
ఈయన చెప్పిన మాట ఈయనడు, ఈయన అవసరం అయితే పార్టీని యాడికైనా తీసుకుపోతాడు అనేది తెలుసు వాళ్ళకు. పార్టీని 18% ఒకప్పుడు బీజేపీ 18% ఆంధ్రప్రదేశ్లో, మరి ఈరోజు 1% ఎందుకు పడిపోయింది?
అవును.
1% కూడా కాదు, 0.9% వచ్చినా వాళ్ళకి అభ్యంతరం లే.
అవును.